Hi friends, welcome to Kavyas kitchen and vlog.
నువ్వు పెడితే మాట్లాడుతున్నావు సరిగా.
ఏమి ఇప్పుడే పంచ పూలున్నట్లు నేను.
ఏది సరిపోతాయి?
నువ్వు ఇప్పుడు సైలెంట్ అయిపోతే ఎట్లా?
సింపుల్ అయ్యి సరిపోతాయి ఇవి. అది మళ్ళీ పోలే ఇవి అని.
ఇప్పుడు మాట్లాడాలా?
మామ ఏం మాట్లాడు?
ఏడింది మా అక్క? అక్క హాయ్ చెప్పక్క. అక్క ఒకసారి హాయ్ చెప్పక్క.
నేను
లేదు ఫోటో లెక్క.
ఫోటో అయితే తీసుకో.
నువ్వు ఫోటోలు తీసుకొని మా అక్క ఆ అక్క ఆ?
ఇక్కడ మా మామ, ఇక్కడ మా అక్క, ఆడ మా వదిన, ఈడ
కాదు, పెద్ద అక్క చిన్న అక్క.
మాట్లాడవద్దు, నీట్గా మాట్లాడు. మాట్లాడేది తర్వాత చెప్పు.
చెప్తారా తర్వాత.
తర్వాత చెప్పుకో.
అదే తర్వాత చెప్తాను.
శిరీష కాదు, శిరీష ఉంది కదా, శిరీషని పెట్టుకోయే.
హాయ్ చెప్పు ఒకసారి.
ఇది మా శిరీష వాళ్ళ ఇంటికి వచ్చినాను అని చెప్పు.
ఎక్కడ ఏమి?
అవ్వ ఎంత బాగా చెప్తుంది మీకు కదా. అవ్వ శిరీష వాళ్ళ ఇంటికి వచ్చిన.
అదే
అత్తగలు తీసుకో. మా అత్త, మా వాళ్ళ అత్త, వాళ్ళ ఆడపిల్ల.
చెప్పు. పెద్దమ్మ చెప్తుంది కదా, లేండి.
నన్ను చెప్పుకుంటారా?
చెప్పుకుంటారా?
ఎట్లా ఇంకా అయిపోయి నా మనరాలు ఇంటికి వచ్చినాం.
ఎవరింటికి వచ్చినావు? అది
నా మనరాలు ఇంటికి వచ్చినాం.
కాదు మామ ఇప్పుడు మామనే చెప్పాలి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళే చెప్పాలి అందరూ.
కాదు నువ్వే కదా ఇప్పుడు చెప్పింది ఐడియా.
కాదు కదా, ఇదేంటది సబ్స్క్రైబ్ అనే కానీ రాదు మేము మీరేదో.
బాగా చెప్తారు.
సబ్స్క్రైబా?
అదే
కాదు, రోజు చెప్పి చెప్పి ప్రాక్టీస్ అయిపోయింటది మీకు.
ఏ మా మామ బాగా చెప్తాడు.
ఇప్పుడు మాకు చెప్పు చెప్పంటే ఏం చెప్పాలా? కాదు, అట్లా కాదు.
అదే చెప్పు చెప్పు. ఏం తీసుకోవాలక్క? అదే
ఇంకా ఏం చెప్పాలా?
చెప్పు పెద్ద అని చెప్పండి.
నా మనరాలు ఇంటికి వచ్చినాము.
అక్కడ పూలు ఉన్నాయి, అక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ మా మామ ఉన్నాడు,
మేకపోతులు
ఇక్కడ మా అక్కడ మా
నా మనవడు ఉన్నాడు అల్ల రోడ్డు.
అదే
మేకపోతులు కాదు.
ఇది
మేకపోతులు కానీ
అదే
తీసుకుంటా అంత తీసుకో.
అంత నువ్వు చూపించాలి కదా దారి, పిలుచుకొచ్చేది ఒకటేనా?
అవ్వ సీనియర్ ఆడ ముందు లేదా ఆడ?
పోయేస్తాం శిరీష.
సరేమ్మా.
ఏ రా అన్న, వస్తావా?
ఆ? ఏంటిది? కాదు, ఏంటిది పెద్దమ్మా?
నీకు ఇప్పుడు చీర చేస్తున్నట్టు ఇదన్నా పని ఉండాలి కదా, నీకేం పని లేదు కదా.
వస్తుంది నాకు. కుర్చీలు వేసుకున్నాక వస్తుంది.
అమ్మ, నేను బాండీలో.
ఎలుక పళ్ళు కాసిన. చెప్పు. ఆ? చెప్పక చెప్పే ఒకసారి. వస్తలే.
ఇంకా లేదులే.